Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు ఒకరోజు సురేంద్రుని ఉద్యాన గృహానికి విచ్చేశారు. సురేంద్రుని ఉద్యాన గృహం కలకత్తా ప్రక్కనున్న కాంకుర్గాచి ప్రాంతంలో ఉంది. దానికి సమీపంలోనే రాంబాబు తోట కూడా ఉంది. ఆ రోజు సురేంద్రుని ఉద్యాన గృహంలో ఉత్సవం, చక్కని భజనలు, సంకీర్తనలు జరుగుతున్నాయి. ఎంతోమంది భక్తులు వచ్చారు. రామకృష్ణుల వారు వింటూ ఎన్నో సందర్భాల్లో భావ సమాధి స్థితికి చేరుకున్నారు. కాసేపు తర్వాత సంకీర్తన ముగిసింది. రామకృష్ణుల వారు భక్తులతో కలిసి క్రింద కూర్చున్నారు. అప్పుడు నిరంజన్ వచ్చి రామకృష్ణుల వారికి సాష్టాంగ ప్రణామం చేశాడు. నిరంజన్ భవిష్యత్తులో స్వామి నిరంజనానంద. రామకృష్ణుల వారి పదహారు మంది ప్రత్యక్ష సన్యాస శిష్యుల్లో వీరు కూడా ఒకరు. నిరంజన్ని చూడగానే రామకృష్ణుల వారు లేచి నిలబడ్డారు. ఆనందం తొణికిసలాడే దృక్కులతో, దరహాస వదనంతో నిరంజన్ని చూసి, ఓ నువ్వు వచ్చావా అన్నారు. మహేంద్రనాథ్ గుప్తాతో, ఇదిగో చూడు, ఈ యువకుడు సరళ స్వభావం కలవాడు. గత జన్మలలో అనేక తపస్సులు చేయనిదే సరళ స్వభావం రాదు. కాపట్యం, వంచన ఉంటే భగవంతుణ్ణి పొందలేం. కల్లా కపటం లేని చోటనే భగవంతుడు అవతరిస్తాడు. చూడు, దశరథుడు, నందగోపుడు కల్లా కపటం ఎరుగనైనా ఎరుగరు. ఆహా, నందగోపునిలాగా ఎంత నిరాడంబరుడు అనే లోకోక్తి కూడా ఉంది కదా అని అన్నారు. రామకృష్ణుల వారు నిరంజన్తో అంటున్నారు, ఇదిగో చూడు, ఏదో నల్లని తెర ఒకటి నీ ముఖాన్ని మూసి ఉన్నట్లుగా నాకు అనిపిస్తుంది. నువ్వు ఆఫీసులో ఉద్యోగం చేయటమే దానికి కారణమని భావిస్తాను. అక్కడ జమా ఖర్చులు చూసుకోవాలి, ఇంకా పలు రకాల పనులు చేస్తుండాలి. ఎప్పుడు చూసినా ఆ ఆఫీసు వ్యవహారాల గురించిన చింతే ఉంటుంది. భార్యా బిడ్డల కోసం పనిచేసేవారిలాగా నువ్వు కూడా పనిచేస్తున్నావు. కానీ కొంచెం వ్యత్యాసం ఉంది. నువ్వు నీ తల్లి నిమిత్తం ఉద్యోగం చేస్తున్నావు. తల్లి పూజనీయురాలు, బ్రహ్మమయ స్వరూపిణి. నువ్వు భార్యాబిడ్డలకై పనిలో చేరి ఉంటే నిన్ను నేను ఛీ ఛీ అని యావగించుకొని ఉండేవాణ్ణి. నూరు సార్లు ఛీ ఛీ, వెయ్యి సార్లు ఛీ ఛీ. రామకృష్ణుల వారు మణిమల్లిక్తో అంటారు, ఇదిగో చూడు, ఈ యువకుడు బొత్తిగా కల్లా కపటం లేనివాడు. కానీ కొన్ని రోజులుగా ఒకటి రెండు అబద్ధాలు చెప్తున్నాడు. ఇదే ఇతడి లోపం. ఆ రోజు మళ్ళీ వస్తాను అని చెప్పి వెళ్ళాడు, కానీ రాలేదు. నిరంజన్తో అంటున్నారు, నువ్వు ప్రక్కనే ఉన్న అరియదాహాకు వచ్చి ఇక్కడకు రాలేదే అని రాఖాలు అడగడానికి అదే కారణం. అప్పుడు నిరంజన్ అంటారు, నేను అరియదాహాలో రెండు రోజులే బస చేశాను. రామకృష్ణుల వారు నిరంజన్తో మాను చూపుతూ చెప్తున్నారు, ఇతడు హెడ్ మాస్టర్, నిన్ను చూడమని ఇతడిని పంపించాను. రామకృష్ణుల వారు మాతో అంటున్నారు, ఆహా, గోపికలకు ఎంతటి ప్రేమ! తమాల వృక్షాన్ని చూడగానే ప్రేమోన్మత్తులైపోయారు. విరహ తాపంతో కలిగిన వ్యాకులతతో రాధమ్మ కంట తడారిపోయింది. అది ఆవిరిగా మారిపోతూనే ఉంది. కొన్ని సమయాల్లో రాధమ్మ గాఢ పారవశ్యతను ఎవరూ కూడా తెలుసుకోలేకపోయారు. బాగా లోతుగల కొలనులో ఏనుగు మునిగితే అది జనం దృష్టిలో పడదు. ఇంకా రామకృష్ణుల వారు అంటున్నారు, ఆహా, ఆ ప్రేమ సాగరంలో ఒక బొట్టు లభిస్తే చాలు. ఎంతటి ప్రేమ, ఎలాంటి అనురాగం! అది నూటికి నూరు పాళ్ల ప్రేమ కాదు, నూటికి నూట పాతిక పాళ్ల ప్రేమ. అదే ప్రేమోన్మాదం. విషయం ఏమిటంటే భగవంతుణ్ణి ప్రేమించాలి, భగవంతునికై వ్యాకులత చెందాలి. ఏ మార్గంలో పయనించినా సరే, సాకారంలో విశ్వాసం ఉన్నా సరే, నిరాకారంలో విశ్వాసం ఉన్నా సరే, భగవంతుడు మానవ రూపంలో అవతరించాడని విశ్వసించినా సరే లేకున్నా సరే, భగవంతుని పట్ల ప్రేమ జనిస్తే చాలు.
అప్పుడు తాను ఎవరు అన్న విషయం భగవంతుడు స్వయంగా తానే బోధపరుస్తాడు. పిచ్చివాడివి కావాలంటే సంసార విషయాల నిమిత్తం ఎందుకు కావాలి? ఆ భగవంతుడి కోసమే పిచ్చివాడివి కావాలి. కాసేపు తర్వాత రామకృష్ణుల వారు భక్తులతో అంటున్నారు, సురేంద్రుడెక్కడా? ఆహా, సురేంద్రుని స్వభావం ఎంత మంచిది! ఉన్నదున్నట్లు మాట్లాడతాడు, ఎవరికీ భయపడడు. అతడు ఉదార మనస్కుడు. సహాయం కోసం అతడి వద్దకు వెళ్ళేవాళ్ళు ఎవ్వరూ కూడా రిక్తహస్తాలతో తిరిగిరారు. కాసేపు తర్వాత మహిమాచరణ్ వచ్చారు. మహిమాచరణ్ రామకృష్ణుల పట్ల అమితమైన భక్తి ప్రపత్తులు కలవాడు. దక్షిణేశ్వరానికి తరచూ వస్తూ ఉంటారు ఆయన. శాస్త్ర అధ్యయనంలోనూ భగవత్ చింతనలోనూ సదాకాలం గడుపుతూ ఉంటారు. అతడికి కొంత పాండిత్యం ఉంది. ఆంగ్లంలోనూ సంస్కృతంలోనూ అనేక గ్రంథాలు చదివి ఉన్నారు. రామకృష్ణుల వారు నవ్వుతూ మహిమాచరణ్తో అంటున్నారు, ఇదేమిటి, ఇక్కడికి ఒక ఓడ వచ్చేసిందే అనేసరికి అందరూ నవ్వుతారు. మహా అయితే ఇక్కడకు ఏవో చిన్న చిన్న పడవలు మాత్రమే వస్తాయి, కానీ ఒకేసారి ఓడే వచ్చేసిందే. కానీ ఒక సంగతి, ఇది ఆషాఢమాసం, వానాకాలం కదా. ఇలా చెప్పేసరికి అందరూ నవ్వుతారు. రామకృష్ణుల వారు మహిమాచరణ్తో అంటారు, అది సరే, జనులకు అన్నదానం చేయటం ఒక రకంగా భగవత్ సేవే కదా, నీ అభిప్రాయం ఏమిటి? సకల ప్రాణులలో భగవంతుడు అగ్ని రూపంలో వెలిసి ఉన్నాడు. జనులకు అన్నదానం చేయటం భగవంతునికి ఆహుతి ఇవ్వటమే అవుతుంది. అలా అని దుష్టులకు భోజనం పెట్టకూడదు. వ్యభిచారం వంటి మహాపాతకాలకు పాల్పడిన వారు, తీవ్రమైన విషయాసక్తులు, ఇటువంటి వారు కూర్చొని భోజనం చేసిన చోటు ఏడు మూరల లోతు వరకు అపవిత్రం అయిపోతుంది. ఒకసారి హృదయ్ షిహోర్లో పలువురికి భోజనం పెట్టాడు. వారిలో అధిక సంఖ్యాకులు దుష్టులు. నేను అతడితో, హృదు, ఇదిగో చూడు, నువ్వు వీరికి భోజనం పెడితే నేను నీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని చెప్పాను. మహిమాచరణ్తో మరలా అంటున్నారు, నువ్వు ఇదివరకు తరచూ అన్నదానం చేస్తూ వచ్చినట్లు విన్నాను, ఇప్పుడేమిటి ఖర్చు ఎక్కువైందా? ఇలా అనేసరికి అందరూ నవ్వుతారు. ఇక్కడ రామకృష్ణుల వారు సరళమైన హృదయం, సరళమైన స్వభావం గురించి చక్కగా చెప్పడం జరిగింది. అదేవిధంగా భగవంతునిపై ప్రేమ ఎంత గొప్పదో రామకృష్ణుల వారు చెప్పారు. అదేవిధంగా ఎవరికైనా దానం చేసేటప్పుడు అపాత్ర దానం అన్నది మంచిది కాదు అని కూడా చెప్పడం జరిగింది. దుష్టులకు భోజనం పెట్టడం మంచిది కాదు అని రామకృష్ణుల వారు చెప్తున్నారు. అందరికీ నమస్కారం.